అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక స్వరతోటి ఇంద్ర వాళ్ళ పిన్ని అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది. నాకెందుకో బాబీని చూస్తే జాలేస్తుంది అనగానే స్వర అయితే నేను బతుకుతుందే బాబీ కోసం, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పనైతే అంటూ ఉంటుంది స్వర. అక్కడ ఉన్న ఇంద్ర అయితే స్వర అన్న మాటలకు ఒక్కసారిగా సన్నీ ఇంద్ర అయితే షాక్ అయిపోతారు. అంటే అమ్మ నా కోసం కాదా, బాబీ కోసమేనా, బాబీ అంటేనే బాగా ఇష్టమా అని చెప్పని అయితే సన్నీ అనుకుంటూ ఉంటాడు. ఇక బాబీ అయితే అమ్మ నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు కదా, నేనంటే నీకు చాలా అంటే చాలా ప్రేమ కదా, అయితే మనము ఇక్కడి నుంచి వెళ్ళిపోదామమ్మా అని చెప్పని అయితే బాబీ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా బాబీ అన్న మాటలకైతే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక బాబీ అయితే చెప్పమ్మా, నేను అడిగింది చెప్పవేమిటమ్మా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా అని చెప్పని అయితే మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఒక్కసారిగా బాబీ అన్న మాటలకు చాలా బాధతో తను తింటున్న ప్లేట్ని అయితే పైనుంచి ఇసిరి కొడుతూ ఉంటాడు. ఇసిరి కొట్టగానే ఒక్కసారిగా స్వర అయితే బాబీని కోపం తనైతే చూస్తూ ఉంటుంది. ఇక ఇసిరి కొట్టడంతో బాబీ కూడా భయపడిపోతాడు. ఇంద్ర అయితే బాబీతోటి ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏంట్రా ఎప్పుడు చూసినా వెళ్దాం వెళ్దాం అంటూ ఉంటావు, ఎక్కడికి వెళ్తారా ఏంటి అని చెప్పని అయితే ఇంద్ర అయితే బాబీని కోప్పడుతూ ఉంటాడు. కోప్పడగానే బాబీ అయితే చాలా బాధపడుతూ తనని అరిచినందుకైతే బాధతో ఉంటాడు. ఇక సన్నీ అయితే స్వర దగ్గరికి వచ్చి, అమ్మ నన్ను బాబీకి ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే తను వెళ్ళి అవుట్ హౌస్లో ఉండమనమ్మా, నువ్వు ఇక్కడే ఉండమ్మా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఇక బాబీ కైలా అయితే సన్నీ అన్న మాటలకు చాలా బాధపడుతూ అక్కడ అన్నం తినకుండా అయితే ఇద్దరు లేచి స్టో అక్కడికైతే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక స్వర అయితే భగవంతుడా నాకు ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పని అయితే ఏడుస్తూ ఉంటుంది.